అర్ధరాత్రి పూట తన నేతల్ని, తన మినిస్టర్ని లేపి మరీ చంద్రబాబు క్లాస్ పీకారట. ఆ దెబ్బతో వాళ్ళందరికీ నిద్ర మత్తు కూడా వదిలిపోయిందని అంటున్నారు. చంద్రబాబు ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి అవసరం ఏమొచ్చింది? బస్సులో నేతలకి అంత పెద్ద క్లాసు చంద్రబాబు ఏం పీకారు? ఇంత విశేషాలు రాష్ట్రంలో ఏమున్నాయి? ఎలక్షన్ కూడా పెద్దగా ప్రస్తుతం ఏం జరగట్లేదు. రీసెంట్గానే తెలంగాణ ఎలక్షన్ ముగిసింది. ఈ నేపథ్యంలో నిద్రపోతున్న వాళ్ళని కూడా లేపి చంద్రబాబు క్లాస్ పీకాల్సిన పరిస్థితి ఏమొచ్చిందని అంటున్నారు. ఒకసారి జరిగిందేంటో చూద్దాం. అడిగినవన్నీ ఎన్ని కుష్టాలున్నా ఇచ్చేశాను. ఎన్నడూ జరగని విధంగా జిల్లాల్లో అభివృద్ధి చేశాను. రానున్న ఎన్నికల్లో మంచి ఫలితాలు రావాలి. అది కలిసి పనిచేస్తేనే సాధ్యం. లేదంటే ఎంతో నష్టపోతాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా నేతలకు, మినిస్టర్లకి క్లాస్ పీకారు. ఎం కంబాలదిన్నెలో ఉక్కు పరిశ్రమ శంకుస్థాపన రీసెంట్గా జరిగిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత బహిరంగ సభలో పాల్గొన్నారు చంద్రబాబు. ఆ తర్వాత రోజు రాత్రి జిల్లా నేతలతో సమావేశం అయ్యారు. 45 నిమిషాల పైగా బస్సులో గడిపిన చంద్రబాబు జిల్లా నేతలకి గట్టిగా క్లాస్ పీకే హెచ్చరించినట్టు తెలుస్తోంది. మొదట కలెక్టర్ హరికిరణ్ మాట్లాడుతూ, సార్, ఉక్కు పరిశ్రమ పైన కొన్ని అపోహలున్నాయి. ఎన్నికల కోసం హడావుడి చేస్తున్నారని కొందరు ప్రచారం చేస్తున్నారు. అత్యవసరంగా పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉందని, వెంటనే పనులు మొదలుపెట్టేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. నెల రోజుల్లో 3600 ఎకరాలను అప్పగించారని సీఎం చంద్రబాబు కోరగా, లేదు సార్, వారం రోజుల్లో 3600 ఎకరాలకి ఏపీఎండిసి అప్పగిస్తాం. ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములే, ఎలాంటి వివాదాలు లేవు. ఈ భూముల్లో పనులు ప్రారంభించిన తర్వాత రెండవ దశలో మరో 3000 ఎకరాలు సేకరించి అప్పగిస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. దీంతో వెంటనే పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని సీఎం కూడా ఆయనకి హామీ ఇచ్చారు. ఆ తర్వాత జిల్లాలోని పరిస్థితుల్లో నేతల వ్యవహారం పైన వేడివేడిగా చర్చ జరిగింది. సీఎం చంద్రబాబు సీరియస్గానే నేతలకి క్లాస్ పీకారట. కలిసి పనిచేయండి, ఎవరి నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో ఒక్కొక్కరు చెప్పాలని సీఎం కోరారు. కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరనేది క్లారిటీ ఉందని, ముందుగా డిసైడ్ అయితే ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుందని జిల్లా నేతలు అనడంతో సీఎం జిల్లా నేతలంతా ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకుంటే తానెందుకు అడ్డు చెప్తానని, అలా ఏ నియోజకవర్గాల్లో క్లారిటీ ఉందో ఆ వివరాలు రేపే అమరావతికి వచ్చి మాట్లాడాలని చెప్పారట. ఇప్పటి వరకు మనం ఏం చేసింది నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజలకు తెలియజేయాలని సీఎం కోరగా, జనవరి నుంచి జరిగేటువంటి జన్మభూమిలో పాల్గొంటామని నేతలు చెప్పారు. అది అధికారులు చేసే కార్యక్రమని, పార్టీ కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లాలంటూ హితోపదేశం చేశారట. బద్వేలు, పులివెందుల నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో విడుదల చేయాలని ఆ నియోజకవర్గ నేతలు సతీష్ రెడ్డి, జయరాములు కోరడంతో సీఎం చంద్రబాబు ఇక్కడ నీళ్లు ఎక్కడ ఉన్నాయి, ఉన్న వాటిని సర్దుబాటు చేసి రైతులకి తాగునీటికి వినియోగించాలని, రాష్ట్రమంతా వర్షాలు లేకుండా వర్షాభావం కొనసాగుతున్న సంగతి గుర్తుంచుకోవాలని చెప్పారట. అలాగే మినిస్టర్లు కూడా నిద్రపోతున్న లేపి మరీ క్లాస్ పీకడంతో అందరూ షాక్ అయ్యారు. చంద్రబాబు యొక్క రాజనీతిజ్ఞతకి, రాజకీయానికి, ఆయన యొక్క అడ్మినిస్ట్రేటర్కి సలాం కొడుతూ salute Chandrababu, dynamic leader Chandrababu అంటూ కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా చంద్రబాబుకి సపోర్ట్ చేస్తున్నట్టు లెక్క.